7,50,000 మంది ఉన్నారు
Indians.
ఇల్లీగల్గా. మీకు ఇంకో స్టాట్ చెప్తేనండి, ఎవ్రీ ఇయర్ అక్కడ పొలిటికల్ అసైలం ఇండియా నుంచి అప్లై చేసేది దాదాపు 50,000 మంది.
Oh my God!
50,000 మంది. మనకి H1 మీద పోయే వాళ్ళకన్నా ఈ సంఖ్య ఎక్కువ ఉన్నది. కాకపోతే మన తెలుగు వాళ్ళు లేరు కాబట్టి ఇంకా ఇక్కడ లేదు అన్నట్టు.
వాళ్ళకి అటు గుజరాత్ వైపు నుంచి ఎక్కువ ఉంటారేమో.
ఇక్కడ మనకేంటంటే ఇంజనీరింగ్ స్కూల్స్ అవన్నీ బాగున్నాయి, ఆడ వాళ్ళకి వేరే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. సో అక్కడ వెళ్ళడానికి ఒక రూట్ అది తీసుకుంటారు.
వాళ్ళకు ఒక రూట్ ఎంచుకున్నారు అన్నట్టు, తప్పు రూటు అది, కానీ అట్లా ఎంచుకున్నారు వాళ్ళు.
సో స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళకు పర్టికులర్గా తెలుగు కమ్యూనిటీ గురించి మనం మాట్లాడుకుంటే సార్, తెలుగు కమ్యూనిటీకి సంబంధించిన పిల్లలు చాలామంది అక్కడ ఉన్నారు. పేరెంట్స్ కూడా ఒక ఆందోళన ఉంది ఇక్కడ. సో వాళ్ళకి సంబంధించి
దానికి ఈ డిపోర్టేషన్కి, మిలిటరీ డిపోర్టేషన్, మిలిటరీలో ప్లేన్లో పంపించిన వాళ్ళకి ఏం సంబంధం లేదండి. ఎవరైతే స్టూడెంట్స్ నార్మల్ చదవటానికి పోయి ఉన్నారో, ఏదో ఓపీటీ స్టెమ్ ఎక్స్టెన్షన్ మీద లీగల్గా చేసుకున్నారో వాళ్ళకి దీనికి సంబంధం లేనే లేదు. వాళ్ళు అటువంటి ఏం భయపడాల్సిన అవసరం లేదు.
స్టెమ్ ఎక్స్టెన్షన్ టైంలో కూడా ఆ అవకాశాలు ఏదో రాకుండా చేస్తున్నారు. అటువంటి ఎక్స్టెన్షన్ పైన వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వరేమో ఇప్పుడైనా ఒక ఆందోళన కూడా ఉంది.
ఉంది కరెక్టే, ఉద్యోగాలు లేకపోతే వీళ్ళు మళ్ళీ కాలేజీ పోయి వేరే చదువుకోవచ్చు, లేదా అంటే ఇక్కడ రమ్మని చెప్పొచ్చు. అయితే అందులో ఓపీటీ అప్పుడు 90 days unemployment allowed, మిగతాది వాలంటీర్గా వీళ్ళు ఉండవచ్చును. ఓకే, అయితే స్టెమ్ ఎక్స్టెన్షన్లో కూడా వీళ్ళకు కొంత 60 days మటుకు అన్ఎంప్లాయ్మెంట్ పర్మిట్ ఉంది, పెయిడ్ ఎంప్లాయ్మెంట్. ఒకవేళ అట్లా లేదు అక్కడనే ఉండదలుచుకుంటే మాత్రం ఆల్రెడీ ఆ సివిల్ సిస్టంలో క్లిక్ అని చెప్తుంది, ఎర్ర button, you already violated status అని అటు వచ్చేస్తుంది. అది వచ్చిందంటే మిమ్మల్ని డిపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది.
Okay okay okay.
అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ప్రతి ఏడాది 5 లక్షల మంది డిపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఈయన టార్గెట్ ఏం పెట్టుకున్నాడు, 50 లక్షల నుంచి 1 కోటి దాకా డిపోర్ట్ చేద్దామని ప్లాన్ అన్నట్టు ప్రయాణం.
ప్రయాణం అమెరికా జనాభా 30 కోట్ల 33 కోట్ల వీళ్ళంతా కలిపి
అవును అవును, మరి వీళ్ళ లెక్క ప్రకారం 2 కోట్లు ఇల్లీగల్గా ఉన్నారు కదా. 2 కోట్లు ఇల్లీగల్ ఉంటే 50 లక్షల మందిని చేస్తే 4 ఏళ్ళల్లో 2 కోట్లు అవుతుంది.
4 ఏళ్లలో 2 కోట్లు.
అయితే దానికి ఏం చేసిండంటే మిలిటరీని ఉపయోగిస్తాడు ఇతను. అయితే ఇప్పుడు టాప్ ప్రయారిటీ ఏంది, ఎప్పుడు కూడా మనం ఆకలైనప్పుడు ఏం చేస్తాం, చెట్టు మామిడి చెట్టు ఉందనుకోండి, పైకి ఎక్కితే ఉంది, కిందకు ఉందనుకోండి, మొదలు ఏం చేస్తాం, కిందికి తింటాం. ఇప్పుడు ఆ కింది తీసేస్తారు, ఆ తర్వాత పైకి పోతారు వీళ్ళు, మెల్లమెల్లగా పైకి పోతారు. కిందే మామిడికాయలు అయిపోయిన తర్వాత పై మామిడికాయలకు పోతారు.
ఎక్స్ట్రీమ్ వైలేషన్ ఉన్నాయి ఇప్పుడు అవుతాయి,
అవును, ఎక్స్ట్రీమ్ వయలేషన్ ఈజీగా దొరికిపోతాను, వీళ్ళు ఆల్రెడీ జైలు ఉన్నారు.
దొరికిపోతారు.
తర్వాత కొందరు ఆల్రెడీ డిపోర్టేషన్ ఆర్డర్ ఉండి ఆల్రెడీ కొందరు క్రిమినల్ వాటిలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ అడ్రస్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి. టక్కున పోయి పొద్దుగాల 3 గంటలకు పోయి పట్టుకొని పోతాను, సో అక్కడ డిపోర్ట్ చేస్తాను. సో వాళ్ళని ఎక్కువ ఉన్నారు. ఇక మెల్లమెల్లగా పోయి ఈ స్టేటస్ వయలేషన్ అన్న వాళ్ళని కూడా తీసేస్తారండి. ఏది నేను చెప్పినా కదా, అన్ఎంప్లాయ్మెంట్ ఇంత టైం అన్ఎంప్లాయ్మెంట్ అలౌడ్, ఇంత టైం అది అలౌడ్ కదా, ఆ వయలేషన్ వల్ల అలా సివిల్ సిస్టమ్ పోతే కనబడుతుంది అంట, వాళ్ళకి తెలిసిపోద్ది, మన పిల్లలకి తెలిసిపోద్ది, ఎర్ర బటన్ వస్తుంది ఆడ, 90 days unemployment, నువ్వు 14 రోజులు ఎక్కువ చేసినావు కో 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 కుక్ అంటది. కానీ ఆ కుక్కు అన్నది లేండి కానీ చెప్తాను, అంత క్లియర్గా ఉంటుంది అన్నట్టు.
ఏదో
అప్పుడు మీరు ఇమ్మిగ్రేషన్ దాన్ని సివిస్ సిస్టమ్ అంటారు మేము. ఆ సివిస్ సిస్టంలో లాగ్ అయితే మీకు తెలిసిపోద్ది ఎంత అన్ఎంప్లాయ్మెంట్ అనేది. అది మీరు నా 90 రోజుల దగ్గర రాగానే మీరు 60-70 రోజులు రాగానే మీరు ఇమ్మిగ్రేషన్ లాయర్ కాంటాక్ట్ చేయండి, అది బెటర్.
ఆయన కాంటాక్ట్ చేయాలి.
కాంటాక్ట్ చేయండి, ఉట్టిగా వదిలిపెట్టడానికి వీల్లేదు.
ఓకే.
అది క్లిక్ అన్న ఎర్ర బటన్ పోయిందంటే మళ్ళీ గ్రీన్ బటన్ రావడం కష్టమవుతుంది.
సో ఇప్పుడు మన దగ్గర నుంచి పోతున్న పిల్లలు మేజర్గా జాబ్ వీసా మీద వెళ్తున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ వీసా పైన, స్టూడెంట్ వీసా పైన వెళ్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా.
స్టూడెంట్స్ అవును అవును.
సో స్టూడెంట్ వీసా పైన వెళ్తున్న వాళ్ళు ఇంతకుముందు పోయిన వాళ్ళ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఆ ప్రాక్టీస్ని ఏం మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు?
అంటే కొందరు చెప్పేది ఏంటంటే పోయిన వాళ్ళు కొందరు రెస్టారెంట్స్లో కానీ తర్వాత గ్యాస్ స్టేషన్లో కానీ అటువంటి వాటిలలో పనిచేసిన వాళ్ళు ఉన్నారండి కొందరు. వాళ్ళకి అంతకుముందు పెద్ద ఎన్ఫోర్స్మెంట్ లేదు. ఇప్పుడు కొత్తగా బాగా ఎన్ఫోర్స్మెంట్ వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ వచ్చింది కాబట్టి వచ్చినా రాకపోయినా ఎటువంటి తప్పు, లీగల్గా పర్మిట్ ఉంటే మీరు పని చేసుకోవచ్చు. అదే యూనివర్సిటీ మీ రెస్టారెంట్స్ ఉన్నాయనుకోండి, అక్కడ మీకు పర్మిట్ ఉంటుంది, ఆన్ క్యాంపస్ పర్మిట్ ఉంటుంది.
ఓకే.
అటువంటి అన్నీ మీకు లీగల్గా పర్మిట్ చేసుకోండి. తప్పితే బయట ఇల్లీగల్గా పనిచేయడం అన్నది నడవదు.
మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ దాటి బయటికి వెళ్ళి పనిచేయడం అనేది ఇల్లీగల్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది చేస్తుంటారు అలా,
చాలా మంది చేయరు, కొంతమంది చేస్తారు.
కొంతమంది చేస్తారు. సో వాళ్ళు
వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా అటువంటి అన్నీ చేయకూడదు, అటువంటి మానుకోవాలి, అటువంటి ఏమంటే లాయర్ తోటి కన్సల్ట్ చేయండి తప్పితే అటువంటి చేయకూడదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన కదా, కింద మామిడికాయలన్నీ తెగుతానే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇదివరకు 5 లక్షల మంది డిపోర్ట్ చేయడానికి ఇంతమంది పోలీసులు కావాలి.
నెక్స్ట్
మరి 50 లక్షల మంది చేయాలంటే 10 మంది అంత 10 times police వాళ్ళు కావాలి. వీడు ఆల్రెడీ మిలిటరీని పోయేస్తాడు.
మిలిటరీనే వాడుతున్నాడు కదా, ఇంకేంటి?
ఇంకోటి ఏంటంటే ఈయనకు ఐఆర్ఎస్ మీద కోపం. ఐఆర్ఎస్ అంటే ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్, ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్, వాళ్ళని కూడా ఆడబెడతా అంటాడు.
ఓహో.
ఈ పని మానేసి ఆడబెట్టుకుంటారని పెడతా అంటాడు. సో అటువంటి వాళ్ళందరినీ కూడా ఆడబెడతా అంటాడు. జోక్ గన్నలేండి పెట్టాడు, కానీ మిలిటరీ వాళ్ళని పెడతారు. మిలిటరీ వాళ్ళని ఆల్రెడీ పెడతాను కాబట్టి, మిలిటరీ చాలా పెద్దది కాబట్టి ఈ 5 లక్షల మంది టార్గెట్ మీట్ కావడానికి ఫస్ట్ ఇయర్ మీట్ కాకుండా సెకండ్ ఇయర్ మీట్ వయలేషన్ చేయకుండా ఉండడం బెటర్ అండి. లాస్ ఏవి కూడా వయలేట్ చేయకుండా ఉండడం బెటర్.
సో ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు, ట్రంప్ రాకముందు అటువంటి వైలేషన్స్ ఏదో చేశారు.
అవును, అంటే నేనేమంటా అంటే ఇప్పుడైతే ముందైతే చేయకండి, మీరు అవసరమైతే లాయర్ని కాంటాక్ట్ చేయండి. లాయర్ని కాంటాక్ట్ చేసి కొన్ని ఉంటాయండి. అవి ఎట్లుంటాయంటే స్టేటస్ వయలేషన్ అనేది ఎప్పుడు చూస్తామంటే మేము కొన్ని ఇట్లా, నాట్ అన్నిట్లో కాదు, ఓన్లీ లాస్ట్ టైం మీరు యూఎస్కి ఎంటర్ అయిన కాడ నుంచి ఉంటుంది అన్నట్టు. అంటే మీరు ఇప్పుడు మీరు డిసెంబర్ 2024లో ఎంటర్ అయింది అనుకోండి, ఓకే, ఆ తర్వాత వయలేట్ చేసినారా, అంతకుముందు వయలేట్ చేసినారా, కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి మాకు. సో కొందరు ఏం చెప్తామంటే, ఒక పని చేయరా నాయన, నువ్వు మెక్సికో పోయి రాపోరా, లేదా ఇండియా పోయి రాపో, అప్పుడు ఏమవుతాయి, గంగల కనుక మునిగితే మొత్తం మన పాపాలన్నీ మునిగినంటే అవన్నీ తేలిపోతాయి అన్నట్టు కొన్ని ఉంటాయి అన్నట్టు.
వేరే కంట్రీ వెళ్ళి వస్తారు.
సో దానికి మీరు లాయర్ని కాంటాక్ట్ చేయడం బెటర్.
సో దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. But there is a way.
There is a way out, there is a way out.
There is a way. Need to contact lawyer.
Yeah, only కొన్ని అన్నిటికీ సొల్యూషన్ లేదు. చాలా మటుకు సొల్యూషన్ ఏంటంటే only from last entry going forward. అంటే మీరు డిసెంబర్లో కనుక యూఎస్ ఎంటర్ అయిన అనుకోండి, అంతకుముందు 3 ఏళ్ళు వయలేట్ చేసినా కూడా డిసెంబర్ నుంచి చూస్తాం మేము. అట్లా కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి అన్నట్టు.
Okay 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 లాలో ఉన్న ప్రొవిజన్ని అడ్వాంటేజ్గా తీసుకో.
దాన్ని ఏం చేస్తామంటే కొందరు అప్పుడు స్టేటస్ వయలేట్ చేసినప్పుడు ఏం చేస్తామంటే, నాయన మంచిగా మెక్సికో పోయి ఒక మార్గరేట తాగిరారా అని చెప్తాం అన్నట్టు. వాడు తాగొస్తే ఏమైంది, అవి మొత్తం అన్నీ వెనకటి అన్నీ వెళ్ళిపోతాయి అన్నట్టు. ముందు ముందు ఏదో చూస్తారు వాళ్ళు. వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినావు, ఆ తర్వాత ఏం వయలేషన్ చేసినావా, చేయలేదు, అంతకుముందు నువ్వు లిక్కర్ స్టోర్లో పని చేసినా తప్పు పని చేసినా కానీ వచ్చిన తర్వాత మళ్ళీ చేయలేదని చెప్తాడు వాడు.
ఓకే ఓకే, అది కాస్త రిలీఫ్ ఉంటుంది. సో ఇప్పుడు నేను మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నా, ఆ స్టెమ్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఆ గ్రేస్ పీరియడ్ 1 year, తర్వాత ఎక్స్టెన్షన్ 2 years,
2 years, 1 year work permit ఉంటుంది, ఆ తర్వాత 2 years మళ్ళీ ఎక్స్టెన్షన్ ఉంటుంది.
2 years job కోసం సర్చ్ చేసుకోవచ్చు. సో ఆ టైంని ఏమైనా తగ్గించే ఆలోచన ఉందా సార్ ఇప్పుడు?
ఓపీటీ అన్నది ఫస్ట్ ఇయర్ అన్నది కాంగ్రెస్ అంటే పార్లమెంట్ పాస్ చేసింది. పార్లమెంట్లో ఏది పాస్ కాదండి, it's very rare, pass కావడానికి కష్టం ఇది.
So that is safe, 1 year Pakka.
That is safe. STEM extension అనేది రెగ్యులేషన్ ద్వారా వచ్చింది. నాకు తెలిసి ఇతను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా చేయలేడని నేను అనుకుంటానా? అసలు constitution, supreme court decision, legislation, executive order, birth right citizenship చేసిండు అంటే నా లీగల్ థియరీ మాట నేను పోతున్నా. అది దాన్ని చేంజ్ చేయాలంటే రెగ్యులేటరీ ప్రాసెస్ ద్వారా పోవాలి. ఇతను రెగ్యులేటరీ ప్రాసెస్ ద్వారా పోవాలంటే ఇతను it will take about 2 to 3 years.
ఓహో,
అయితే టార్గెట్లు ఉందా రెగ్యులేటరీ ప్రాసెస్? ఇది టార్గెట్లు ఉందా అంటే ఇది టార్గెట్లు ఉంది, స్టెమ్ ఎక్స్టెన్షన్ టార్గెట్లు ఉంది.
స్టెమ్ ఎక్స్టెన్షన్.
తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే H4EAD. కొందరు లెక్క ప్రకారం 4,50,000 మంది H4EADలు ఉన్నారని కొందరు అంటారు. సరే, డిస్కౌంట్ చేసిన ఒక 3 లక్షల 4 లక్షల మంది H4EAD ఉన్నారు. అది కూడా టార్గెట్లు ఉంది. దాన్ని కూడా రెగ్యులేషన్ ప్రకారం పోవాలన్నట్టు. లాస్ట్ టైం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పుడు దాన్ని ఆల్రెడీ లిస్ట్ పెట్టి నేను తీస్తా అని చెప్పి అనౌన్స్ చేసిండు, చేసి దాన్ని పాలసీ పెట్టిండు. కానీ దాన్ని పాస్ కాకముందు గెలుస్తా అనుకున్నాడు, గెలవలేదు కాబట్టి పోయింది. ఈసారి ఇప్పుడు మాకు మార్చ్లో రెగ్యులేషన్స్లో ఏవేవి పాస్ చేస్తాడని చెప్తాడు, మాకు మొదలు చెప్తాడు అన్నట్టు. మొత్తం డ్రాఫ్ట్ ఇయ్యడు, ఆ సమ్మరీ ఇవి టచ్ చేస్తాను అని చెప్తాడు అన్నట్టు.
10 జస్ట్ జిస్ట్ ఇస్తారు మీకు.
ఆ లిస్ట్ ఇస్తాను, ఆ లిస్టు మార్చ్లో చూడాలి మేము ఏమొస్తుంది అని చూడాలన్నట్టు. H4EAD ఈ మార్చ్లో వస్తుందా లేదా అంటే మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో పెడతాడా అన్నది చూడాలి మేము. ఇప్పుడు.